సార్, కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క హామీని అమలు చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం అంటుంది. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేకపోతుందని వైసీపీ అంటుంది. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరాల కాలంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎన్నికల్లో హామీల్లో ఇచ్చిన సూపర్ 6 6 పథకాలు కూడా అమలు చేయలేదని చెప్పి చెప్తున్న వైసీపీ ప్రభుత్వానికి ఏదైనా సరే చిత్తశుద్ధి ఉంటే వచ్చి మీడియా ముందు మాట్లాడమనండి. మేము కూడా మీడియా ముందు వచ్చి సూపర్ 6 హామీలు ఏ విధంగా మేము మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలతో ఎన్నుకున్న మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో సూపర్ 6 హామీలు ఏ విధంగా మేము అమలు చేశామనేది మేము కూడా వెల్లడిస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న అవాస్తవాల్ని మీడియా ముందు ఎవరు కూడా ఈరోజు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో ప్రజలు లేరు. ఎందుకంటే మీ 5 ఏళ్ల పరిపాలన ప్రజలు చూసిన తర్వాతే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగిందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అయితే ఏ ఒక్క పథకాన్ని అమలు చేయలేకపోవడంతోనే మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఇంటింటికి వెళ్తున్నాము, ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాం అంటున్నారు.
మీరు ఇప్పుడు చెప్తున్న మాట నిజంగా జనాల్లోకి వెళ్ళి ఒకసారి మీరు ట్రైల్ వేయమని చెప్పి నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే బాబు గారు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ, ఏ హామీ అంటే ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పగలను. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం పేదవాడి కడుపు నిండా భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని మూసేసి 5 ఏళ్లలో కూడా ప్రజలకి ఎంత ఇబ్బంది పెట్టారో మీరు కూడా చూశారు. అదే హామీని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన ఒక నెలలోనే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి పేదవాడి కడుపు నిండా అన్నం పెట్టారు. అదేవిధంగా మీరు ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో పేదవాడికి ఇస్తామన్న కంపల్సరీగా మీరు ఇస్తామని చెప్పి పెన్షన్ని 2000 ఉన్న పెన్షన్ని 3000 చేస్తామని చెప్పారు. మీరు ఏ విధంగా పెన్షన్ని సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ వచ్చి 5 ఏళ్ళు ఏ విధంగా ప్రజలకి ఇబ్బంది పెట్టారో మీకు తెలిసిందే. కానీ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో మొట్టమొదటి హామీ ఏదైనా ఉందంటే పింఛను 3000 ఉన్న పింఛను 4000 చేస్తామని చెప్పి ఆనాడు ఇచ్చిన హామీని ప్రభుత్వం వచ్చిన ఎమ్మటే 3000 4000 చేసిన ఘనత ఏదైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇదే హామీల్లో సూపర్ 6లో ఇంకొక హామీ ప్రజల్లో పేదవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి చదువుకోవడానికి ఎంతో అండగా నిలబడే తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ రోజు ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా మేము తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. మీరేమో ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ఒక పిల్లవాడికి తల్లికి వందనం ఇచ్చారు. కానీ నారా చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడి ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా తల్లికి వందనం ఇవ్వటం ఎంతో చరిత్రలో చెప్పుకోలేనంత విధంగా తెలుగు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. కావాలంటే మీరు కూడా గ్రహించాలి. అదేవిధంగా రేపు ఆగస్టు 15కి సూపర్ 6 హామీల్లో ఇంకొక హామీ ఏదైనా ఉందంటే ప్రతి ఒక్క మహిళ ఫ్రీ బస్సు ఎక్కడైనా సరే ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడానికి కోసం ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన హామీ ఇచ్చారో ఆ హామీని కూడా రేపు ఆగస్టు 15 నుంచి ప్రతి ఒక్క మహిళ మన రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా ఉచిత బస్సు పథకాన్ని కూడా నెరవేరుస్తున్నాము. ఇంకొక పథకం ఏదైనా ఉందంటే రైతుకి మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో వెన్నుముఖంగా ఉన్నటువంటి రైతు కుటుంబానికి కూడా ఈరోజు ఒక మంచి హామీ పథకాన్ని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోల్లో ఎంతో రైతుకి ఎంతో అండగా నిలబడాలని చెప్పి ఆయన తలుచుకున్న ఆలోచనని ఈరోజు ప్రతి ఒక్క రైతు కుటుంబానికి 20,000 రూపాయల హామీ ఇస్తామని చెప్పారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన 2,000తో కలిపి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ 2,000కి ఇంకో 5,000 జత చేసి 7,000 రూపాయలు మొట్టమొదటిగా ఇవాళే ఈరోజే రైతుకి ఖాతాలో జమ చేయడం కూడా జరుగుతుంది. ఏదైనా హామీలు ఏమైనా ఉన్నాయంటే ప్రతి ఒక్క హామీ కూడా నెరవేర్చుకుంటూ మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల్లో చూపించే ప్రభుత్వం. అదేవిధంగా సూపర్ 6 ప్రతి ఒక్క హామీని కూడా చెప్పడం కాకుండా చేసి చూపించే ఘనత ఎవరిదైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. నేను చాలా గట్టిగా చెప్తున్నాను. ఇంకో విషయం ఏదంటే ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు 5 సంవత్సరాలు పరిపాలించి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా భవిష్యత్తులో మీరు చేసిన నష్టాలను ప్రజలు చూసి అటువైపు అభివృద్ధి లేదు, ఇటువైపు సంక్షేమం లేదు. మీరు 2019 నుంచి 2024 దాకా పరిపాలించిన మీ వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం కనీసం నాకు తెలిసి ఒక 20 నుంచి 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. అటువంటి తప్పటడుగులు వేస్తున్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులైనటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న 70 ఏళ్ల విజన్ మైండ్తో ఆలోచించి ఈరోజు అటువైపు సంక్షేమాన్ని ఇటువైపు అభివృద్ధిని కూడా దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం వైపు, దేశం మొత్తంలో ఉన్న రాష్ట్రాలన్నీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూడేటట్టుగా పనిచేస్తున్నారు. ఆయనకి ఈరోజు 75 ఏళ్లలో కూడా 30 ఏళ్ల కుర్రాళ్ళలాగా రాష్ట్రం కోసం రాహనీసులు కష్టపడుతూ దేశంలోని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేటట్టుగా ఆయన పనిచేస్తున్నారని చెప్పి నేను సోమంగా చెప్తున్నాను.
ఇప్పుడు గతంలో మనం చూసాము, వైఎస్ జగన్ అయితే పాస్ పుస్తకాల మీద కానీ సరిహద్దు రాళ్ల మీద కానీ ఆయన ఫోటో వేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో అలా ఏమన్నా జరగబోతుంది అంటారా?
ఆనాటి 2019 2024 ప్రభుత్వంలో చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఏదైనా సరే ప్రజల కోసం మంచి చేయాలనేది ఒక ఆలోచన పక్కన పెట్టేసి ప్రతిదీ కూడా ఆయన ఏదో ఒక స్వార్థంలాగా ఆయన చేసినటువంటి ఒక ఏంటంటే చెప్తారు కదా సైకో జగన్ అని చెప్పి, ప్రతి ఒక్కళ్ళు ఆ పేరు ఉట్టిగే రాలా ఆయనకి సైకో జగన్ అనేది. సైకో నిజంగా సైకో కాబట్టే రాళ్ల మీద, తర్వాత వచ్చేసి పేద ప్రజలకి పేదవాడికి ఇచ్చే ఇంటి మీద కూడా, అది కాకుండా నీళ్లు తాగి వాటర్ ట్యాంకుల మీద, ప్రభుత్వ పాఠశాలల మీద కూడా వాళ్ళ పార్టీకి ఉన్న రంగులు వేపించుకుని ఎంతో ప్రజల మీద భారం వేసి ఆ డబ్బంతా ఎంతో వృధా చేసిన వ్యక్తి ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా సరే అటువంటి పనులు చేస్తారా? ప్రజలకి మంచి చేసి రాష్ట్రాన్ని బాగు చేసే ఒక విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా సరే ఏదైనా సరే మంచి చేయాలని ఆలోచిస్తారు. కానీ వాళ్ళ వైసీపీ రంగుల్ని పాఠశాలల మీదకి, అదేవిధంగా పేదవాడికి ఇచ్చే ఇళ్ల మీదకి రంగులు వేపించి ప్రజల మీద ఎంతో భారం వేశారు. కానీ మా నాయకుడు ఏదైనా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వాళ్ళు ప్రజలకి ఏదైనా మంచి చేయాలనే ఆలోచనతో ఉంటారు. కానీ అటువంటి పనులు, అటువంటి చెత్త చెత్త ఆలోచనలు, ప్రజలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచన ఉంటుంది. కానీ అటువంటి రంగులు చేయడం, రంగులు వేయడం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే ఒక విజన్తోనే ముందు నడుస్తారని చెప్పి చెప్తున్నాను. ఆనాటి 2019 2024 ప్రభుత్వంలో చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఏదైనా సరే ప్రజల కోసం మంచి చేయాలనేది ఒక ఆలోచన పక్కన పెట్టేసి ప్రతిదీ కూడా ఆయన ఏదో ఒక స్వార్థంలాగా ఆయన చేసినటువంటి ఒక ఏంటంటే చెప్తారు కదా సైకో జగన్ అని చెప్పి, ప్రతి ఒక్కళ్ళు ఆ పేరు ఉట్టిగే రాలా ఆయనకి సైకో జగన్ అనేది. సైకో నిజంగా సైకో కాబట్టే రాళ్ల మీద, తర్వాత వచ్చేసి పేద ప్రజలకి పేదవాడికి ఇచ్చే ఇంటి మీద కూడా, అది కాకుండా నీళ్లు తాగి వాటర్ ట్యాంకుల మీద, ప్రభుత్వ పాఠశాలల మీద కూడా వాళ్ళ పార్టీకి ఉన్న రంగులు వేపించుకుని ఎంతో ప్రజల మీద భారం వేసి ఆ డబ్బంతా ఎంతో వృధా చేసిన వ్యక్తి ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా సరే అటువంటి పనులు చేస్తారా? ప్రజలకి మంచి చేసి రాష్ట్రాన్ని బాగు చేసే ఒక విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా సరే ఏదైనా సరే మంచి చేయాలని ఆలోచిస్తారు. కానీ వాళ్ళ వైసీపీ రంగుల్ని పాఠశాలల మీదకి, అదేవిధంగా పేదవాడికి ఇచ్చే ఇళ్ల మీదకి రంగులు వేపించి ప్రజల మీద ఎంతో భారం వేశారు. కానీ మా నాయకుడు ఏదైనా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వాళ్ళు ప్రజలకి ఏదైనా మంచి చేయాలనే ఆలోచనతో ఉంటారు. కానీ అటువంటి పనులు, అటువంటి చెత్త చెత్త ఆలోచనలు, ప్రజలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచన ఉంటుంది. కానీ అటువంటి రంగులు చేయడం, రంగులు వేయడం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే ఒక విజన్తోనే ముందు నడుస్తారని చెప్పి చెప్తున్నాను.